నమస్తే ప్రజలందరికీ. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మెడికల్ షాపుల యూనియన్లు కరెక్టా కాదా? అసలు అలా యూనిటీ ఉండవలసిన అవసరం ఉంటుందా ఉండదా? అసలు నిజమైన ఫార్మసిస్టులను ప్రోత్సహిస్తున్నారా, దొంగల్ని ప్రోత్సహిస్తున్నారా? డబ్బుల ఆశకు బెదిరిస్తున్నారా, ప్రేమతో చూస్తున్నారా? యూనిటీగా ఉంటున్నారా, ప్రజల్ని ఇష్టానుసారంగా దోసుకుంటున్నారా? ఏందో చూద్దాం. ఎగ్జాంపుల్, ప్రతి జిల్లా చట్టం బయట పెట్టడమే మెడికల్ షాపులను మొత్తం బహిరంగంగా పెట్టేది మన జేఏసీ. ప్రతి అంశాన్ని కూడా కెమిస్ట్ డ్రగ్గిస్టులు పక్కా దొంగలు, వ్యాపారస్తుల చేతిలో నలిగిపోతున్న సర్టిఫికెట్లకు అడ్డగా గుండా రాజకీయాలు, గుండా వ్యవస్థ, జాదాగిరి కెమిస్ట్ డ్రగ్గిస్టులు, ఫార్మసిస్టు లేకుండానే ప్రాణాలు తీస్తూ మెడికల్ షాపులు అమ్ముతున్న నిర్వాహకం కెమిస్ట్ డ్రగ్గిస్టులు. కెమిస్ట్ డ్రగ్గిస్టుల యూనియన్ల వల్లనే ఇంతవరకు కూడా ఫార్మసిస్ట్ యూనియన్ పుట్టలేదు, ఉన్న దొంగ యూనియన్లే. ఇంతవరకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీములు ఏదైతే ఉందో ఎస్సీ ఎస్టీలకు లోన్స్ వచ్చే ఎవలెన్స్ను కూడా ఆపేసి దొంగనా సంఘం గాడిదలు అందరు కలిసి మేం షాపులు పెట్టిస్తామని కొన్ని సంఘాలు అంటున్నాయి. మా ఫార్మసిస్టులు అండగా ఏ సంఘం కరెక్ట్ అయినది లేదు. దొంగనా కొడుకు దోపిడీ వ్యవస్థ ఇది. తెలంగాణ రాష్ట్రంలో 100కి 200%. ఎవరినైనా అడిగితే అన్ని షాపులు ఇంతే ఉన్నాయా లేదా అని అంటారేమో కనుక్కోండి. ఎందుకు ఉండాలి? అధికారులు తప్పిదమే, వాళ్ళకు సపోర్ట్ చేయడం, డబ్బులు ఇస్తారా, ఏది ఇస్తుందో ఒక జిల్లాది చూద్దాం. ఇది జిల్లా వచ్చేసి చూడండి public, the Nizamabad district chemist and druggist association, Yellamma Gutta, Nizamabad registration చేయించారు. మెంబర్ సర్వీస్ సెంటర్ అట, సభ్యుల సేవా కేంద్రం అట. మరి ఇది సేవా కేంద్రమా, శవాలని చంపడానికి వేసే కేంద్రమా చూద్దాం. ఎవరెవరు ఉన్నదన్నది టైమింగ్స్ కూడా పెట్టుకున్నారు. ఇన్ఛార్జి మురళి, మరి ఇతను ఏం చదువుకున్నాడో తెలుసుకోవాలి, ఫోన్ చేయాలి. వైస్ ప్రెసిడెంట్ నల్ల మధుసూదన్ గారట, మురళి ఆట, మోరా సాయిల్ గారట, బిర్కు సుధాకర్ గారట. వీ యొక్క నెంబర్ పెట్టిరు ఇలా. మరి ఇందులో డి ఫార్మసీ ఉంటారు. ఈ డి ఫార్మసీల వల్ల మొత్తం సర్వనాశనం అయిపోయింది వ్యవస్థలో. ఫార్మసిస్టుకు రెస్పెక్ట్ లేదంటే కేవలం డి ఫార్మసీ, డిప్లొమా ఫార్మసీ వల్ల ఇజ్జతిక సవాల్ అయిపోయింది. ఈ డి ఫార్మసీ ఒక్కడు చదువుకొని ఉంటాడు ఇలా. వాళ్ళు ఏం చేస్తారు అంటే ఖచ్చితంగా వీళ్ళు ఎం ఫార్మసీ గ్రాడ్యుయేషన్ అయ్యి ఉండరు. వీళ్ళ కిందున్న వాళ్ళని మొత్తం తొక్కి పడేసి బెదిరించే అంశం ఇది. ఈ ఒక్క సంఘమే కాదు, ఈ ఒక్క జిల్లాదే కాదు, ప్రతి ఒక్కరు ఆల్ ఓవర్ తెలంగాణలో ఉన్న ప్రతి కెమిస్ట్ డ్రగ్గిస్ట్ కూడా మెడికల్ షాపులు పని చేస్తున్నారంటే ఇట్లాంటి సంఘాల సపోర్ట్.
వీళ్ళ సంఘాల మీద తనిఖీలు చేయాలి డిఐలు. వీళ్ళ మెడికల్ షాప్ల మీద ఖచ్చితంగా వీళ్ళు H1 drug register maintain చేస్తున్నారా లేదా, వీళ్ళది ఏముంది, ఖచ్చితంగా ఫార్మసిస్ట్ అయినా కాదా, ఫార్మసిస్ట్ కాకుంటే ఇక నుంచి ఏడీలో డిఐలు పని చేయకుంటే ఎన్ని లక్షలకు లంచాలు ఇస్తారో కెమిస్ట్రీ డ్రగ్గిస్ట్ నిర్వాహకం చేద్దాం. మరి వీళ్ళు చేసే పనులు ఏందో చూద్దాం. మరి వీళ్ళు యూనియన్గా ఉన్నప్పుడు the Nizamabad district అన్నది new drug licence retail check list drug licence అట, change of premises, change of partner, new drug licence wholesale, change of component, change of partners wholesale, change shop renewal retail, change of pharmacist, changes premises, shop renewal, cancel. అంటే ఇది ఒక బిజినెస్ చేస్తారు ఇక్కడ. అర్థమైందా ప్రజలారా? వీళ్ళ టార్గెట్ ఏంటంటే ఇక్కడ ఆఫీసు పెట్టుకుంటారు. ఎవడైతే సంవత్సరం అవుతుందో డిఐఏడీలకి లైసెన్స్ చేస్తే 5,000 ఖర్చు కాదు వీళ్ళు చేసేది, 20,000 15,000 అంటారు. అక్కడ ఎవరైనా మీకు వీళ్ళు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎంతెంత తీసుకున్నారో ఫార్మాలిటీస్ డిఐఏడీలకు అని చేసిరో నాకు ఫోన్ చేయాలి. నిజామాబాద్ మిత్రులారా, నిజామాబాద్ నుంచి స్టార్ట్ అయితే హైదరాబాద్ వరకు, ఆదిలాబాద్ నుంచి స్టార్ట్ అయితే హైదరాబాద్కున్న కెమిస్ట్ డ్రగ్గిస్ట్ ప్రతి ఒక్కరికి ఫోన్ చేయడం జరుగుతుంది. ఏడీడిఐలకు ఫోన్ చేయడం జరుగుతుంది. చాలానికి ఎంత అయింది, ఏదినికి ఎంత అయిందని అడిగి నాకు ఫోన్ చేయండి. వీళ్ళు ఎంత తీసుకున్నారో చెప్పండి. ఏడీలో డిఐలు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది లైసెన్స్లకు లంచాలు అన్నది కూడా చెప్పడం జరుగుతుంది. మరి నిజంగా తీసుకున్నారా లేదా అక్కడ ఉన్న ఏడీలకు డిఐలకు ఫోన్ చేయడం. ఇది మన సారాంశం. ప్రతి జిల్లాకు కెమిస్ట్రీ డ్రగ్గిస్ట్ అంతా పేక్ వాళ్ళు. మొన్నటికి మొన్న నిర్మల్ జిల్లా ఆదిలాబాద్ కాడ పోతే తిరుమల మెడికల్ స్టోర్ కాడ అక్కడ ఏం జరిగింది, కనీసము 100 హెక్టర్స్ కేర్ లేని దానిలో మెడికల్ షాప్ పర్మిషన్, మరి నడి సెంటర్లో ఖానాపూర్లో అది అడిగినాం. కెమిస్ట్రీ డ్రగ్గిస్ట్ సార్ అయ్యా మేము అంతము కెమిస్ట్రీ డ్రగ్గిస్ట్ 10 ఏళ్ళలో సర్వీస్ చేస్తాను, 25 ఏళ్ళ షాప్ అని అంటే 25 సంవత్సరాలు డిఐ మీరు లంచం తీసుకున్నారా? మరి కెమిస్ట్రీ డ్రగ్గిస్ట్లో తప్పు కాదా? అక్రమార్కంగా డబ్బు సంపాదిస్తలేరా? వాళ్ళకి ఏ విధంగా అన్నాం, మీరు తక్కువ చేసినా మేము సపోర్ట్ చేస్తాం, మీరు సచ్చే శవాల మీద టాబ్లెట్ ఏరుకున్నా మేము సపోర్ట్ చేస్తాం, ఎక్స్పైర్ అయిపోయినా చేస్తాం, సపోర్ట్ చేస్తాం అన్న నినాదాలు ఇల్లు. 10 రూపాయల టాబ్లెట్లని 100 రూపాయలకు అమ్మిన నైజాం అంటే కెమిస్ట్ డ్రగ్గిస్ట్ల సపోర్టే. వాళ్ళే గుండాలు, రౌడీలు. వ్యాపారస్తుల కడ్డు కట్ట అంటే కెమిస్ట్ డ్రగ్గిస్టులను ఖచ్చితంగా బర్తరఫ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. నిజమైన ఎం ఫార్మసీ, బి ఫార్మసీ వాళ్ళని మాత్రమే ఉండాలి. మినిమం డిప్లొమా ఫార్మసీ, డిప్లొమా ఫార్మసీకి కూడా ప్రెసిడెంట్ కూడా అర్హతలు ఉండకూడదు.
గైడ్లైన్ ప్రకారం ఉంది కాబట్టి డి ఫార్మసీ ఉండాలి. హక్కుల గురించి కరెక్ట్ సబ్జెక్ట్ ఉన్న క్యాండిడేట్లు ఉండాలి. ఇట్లా దయతలిసి కూడా అధికారులు మీరు తనిఖీలు చేయట్లేదు. కెమిస్ట్రీ డ్రగ్గిస్టులతో మీరు ఒకటవుతున్నారని మాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా లైసెన్సులు ఇప్పిస్తాం, ఇది చేస్తా అంటే పుట్టగొడుగుల షాపులు అయితే ఎస్సీ ఎస్టీలకు వచ్చే లోన్స్ ఎవరెన్స్ లాపుతున్నారు కాబట్టి అడ్డు చెక్కకి ఇదే. ఏ ఫార్మసిస్ట్ సంఘం కూడా మెడికల్ షాపులు పెట్టిస్తామని కథలు పడ్డా కానీ ఇక నుంచి ఎస్సీ ఎస్టీల స్కీమ్ ఎంతవరకు వస్తుంది, ఇంతవరకు లక్డికాపూర్ కలెక్టరేట్లు ఎందుకోసం మీటింగ్ జరుగుతలేదు, మరి మీరే అడ్డుకుంటున్నారా, మాకెందుకు లోన్ గవర్నమెంట్ అయితే ఫ్రీగా వస్తుంది కదా అని అడగండి. ఎందుకంటే ఫ్రీగా తీసుకోండి, గవర్నమెంట్ వినియోగించుకోండి, గవర్నమెంట్ తరఫున సపోర్ట్ చేసుకోండి, కానీ ఎవరు పడితే వాళ్ళు అప్పులు చేయకండి. దయతలిసి గుర్తుంచుకోవాల్సిందిగా కోరుకుంటాను. ప్రతి ఒక్క ఫార్మసిస్ట్ అండగా ప్రభాకరుడు, ఫార్మసిస్ట్ జేఏసీ. ఎవరిని ఉద్దేశించి కాదు, ప్రజల కోసమే మా ప్రాణాలు కాపాడడానికి అతి తక్కువ ధరలకు మందులు లభించాలన్న లక్ష్యం మన JAC news. Thank you.